హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to Vijayam Education YouTube channel. ఈరోజు మనం విద్యా దృక్పథాలకు సంబంధించిన కొన్ని ప్రశ్నలు, వాటి యొక్క సరైన సమాధానాలను తెలుసుకుందాం. ఉచిత నిర్బంధ విద్యకు బాలల హక్కు చట్టం 2009 ప్రకారం తల్లిదండ్రులు 6 నుంచి 14 సంవత్సరాల వయసు గల తమ పిల్లలను బడిలో చేర్పించడం. ఆప్షన్ 1 విధి కాదు, ఆప్షన్ 2 విధి, ఆప్షన్ 3 తప్పనిసరి, ఆప్షన్ 4 ఐచ్ఛికం. ఈ ప్రశ్నకు సరి అయిన సమాధానం ఆప్షన్ 2 విధి. తదుపరి ప్రశ్న, HIV లేదా ఎయిడ్స్ని నివారించడంలో భారతదేశంలో భాగస్వామ్యం వహించిన అంతర్జాతీయ సంస్థ? Option 1 USEP, option 2 USDP, option 3 USFPA, option 4 UNESCO. ఈ ప్రశ్నకు సరి అయిన సమాధానం ఆప్షన్ 3 USFPA. తదుపరి ప్రశ్న, విద్య ప్రస్తుతం ఈ జాబితాలో ఉన్నది. ఆప్షన్ 1 ఉమ్మడి జాబితా, ఆప్షన్ 2 స్థానిక ప్రభుత్వం, ఆప్షన్ 3 రాష్ట్ర జాబితా, ఆప్షన్ 4 కేంద్ర జాబితా. ఈ ప్రశ్నకు సరి అయిన సమాధానం ఆప్షన్ 1 ఉమ్మడి జాబితా. తదుపరి ప్రశ్న, జాతీయ విద్యా ప్రణాళిక చట్టం 2005 ప్రకారం శిశు కేంద్రిత విద్యాబోధన అనగా? ఆప్షన్ 1 విద్యార్థులు వారికి ఇష్టమైన వాటిని చేసేందుకు అనుమతించడం, ఆప్షన్ 2 శిశువు ఎలాంటి పరిస్థితినైనా ఎదుర్కొనేలా సిద్ధపరిచేందుకు బోధించడం, ఆప్షన్ 3 ఆకర్షణీయమైన శ్రవ్య దృశ్యోపకరణాలతో బోధించడం, ఆప్షన్ 4 విద్యార్థుల అనుభవాలకు, అభిప్రాయాలకు మరియు చురుకుగా పాల్గొనేందుకు ప్రాధాన్యతనివ్వడం. ఈ ప్రశ్నకు సరి అయిన సమాధానం ఆప్షన్ 4 విద్యార్థుల అనుభవాలకు, అభిప్రాయాలకు మరియు చురుకుగా పాల్గొనేందుకు ప్రాధాన్యతనివ్వడం. తదుపరి ప్రశ్న, చట్టబద్ధమైన భారత పునరావాస మండలి దీని ఆధీనంలో స్థాపించబడింది. ఆప్షన్ 1 సామాజిక న్యాయం సాధికారత మంత్రిత్వ శాఖ, ఆప్షన్ 2 జాతీయ ఉపాధ్యాయ విద్యా మండలి, ఆప్షన్ 3 ఆరోగ్యం మరియు కుటుంబ సంక్షేమ మంత్రిత్వ శాఖ, ఆప్షన్ 4 మానవ వనరుల అభివృద్ధి మంత్రిత్వ శాఖ. ఈ ప్రశ్నకు సరి అయిన సమాధానం ఆప్షన్ 1 సామాజిక న్యాయం సాధికారత మంత్రిత్వ శాఖ.
తదుపరి ప్రశ్న, 1944 నాటి సార్జెంట్ నివేదిక ప్రధానంగా దీనిపై దృష్టి పెట్టింది. ఆప్షన్ 1 సెకండరీ విద్య, ఆప్షన్ 2 యుద్ధానంతర విద్యాభివృద్ధి ప్రణాళిక, ఆప్షన్ 3 ఉన్నత విద్య, ఆప్షన్ 4 దేశీయ విద్య. ఈ ప్రశ్నకు సరి అయిన సమాధానం ఆప్షన్ 2 యుద్ధానంతర విద్యాభివృద్ధి ప్రణాళిక. తదుపరి ప్రశ్న, క్రింది వానిలో ఒకదానిని జాతీయ విద్యా ప్రణాళిక చట్టం 2005 నొక్కి చెబుతుంది. ఆప్షన్ 1 సమాచార భావ ప్రసార సాంకేతిక పరిజ్ఞానాన్ని ప్రాథమిక స్థాయి నుండి విద్యార్థులకు తప్పనిసరి. ఆప్షన్ 2 ఆంగ్ల పరిజ్ఞానానికి అధిక ప్రాధాన్యతనివ్వాలి. ఆప్షన్ 3 స్థానిక జ్ఞానానికి ప్రాధాన్యం ఉంటుంది. ఆప్షన్ 4 ప్రపంచీకరణ దృష్ట్యా స్థానిక జ్ఞానానికి విలువ లేదు. ఈ ప్రశ్నకు సరియైన సమాధానం ఆప్షన్ 3 స్థానిక జ్ఞానానికి ప్రాధాన్యం ఉంటుంది. తదుపరి ప్రశ్న, విద్యా హక్కు చట్టం 2009 ఈనాటి నుండి అమలులోకి వచ్చింది. ఆప్షన్ 1 మార్చి 10, 2009, ఆప్షన్ 2 ఏప్రిల్ 1, 2010, ఆప్షన్ 3 ఏప్రిల్ 2, 2009, ఆప్షన్ 4 మార్చి 1, 2010. ఈ ప్రశ్నకు సరి అయిన సమాధానం ఆప్షన్ 2 ఏప్రిల్ 1, 2010. తదుపరి ప్రశ్న, ఈ క్రింది రాజ్యాంగ కల్పన ద్వారా అల్పసంఖ్యాకులు విద్యా సంస్థలను స్థాపించుకొనుట మరియు నిర్వహించుకొనుటకు హక్కు కల్పించబడింది. ఆప్షన్ 1 30వ అధికరణం, ఆప్షన్ 2 45వ అధికరణం, ఆప్షన్ 3 28వ అధికరణం, ఆప్షన్ 4 29వ అధికరణం. ఈ ప్రశ్నకు సరి అయిన సమాధానం ఆప్షన్ 1 30వ అధికరణం. తదుపరి ప్రశ్న, జాతీయ విద్యా ప్రణాళిక చట్టం 2005 ప్రకారం విద్యా ప్రణాళికలో కొత్త పాఠ్య విషయం లేదా సబ్జెక్టులను ఇలా చేర్చవచ్చును. ఆప్షన్ 1 ముందటి విషయ ప్రణాళిక సిలబస్ను విద్యార్థులు పూర్తి చేసినట్లయితే. ఆప్షన్ 2 ప్రస్తుతమున్న విషయాలలో కానీ లేదా ఆ విషయాల ప్రాముఖ్యతను ఆధారంగా చేసుకుని ప్రత్యేక విషయంగా కానీ. ఆప్షన్ 3 ప్రస్తుతమున్న విషయాలు నిర్వహిస్తున్న కృత్యాల ద్వారా. ఆప్షన్ 4 ఒక ప్రత్యేక విషయంగా. ఈ ప్రశ్నకు సరి అయిన సమాధానం ఆప్షన్ 3 ప్రస్తుతమున్న విషయాలు, నిర్వహిస్తున్న కృత్యాల ద్వారా. తదుపరి ప్రశ్న, కేంద్ర సహకారంతో అమలయ్యే పాఠశాల విద్యా పర్యావరణ సానుకూలత పథకం ఈ విద్యా సంవత్సరంలో ప్రారంభించబడినది. ఆప్షన్ 1 1493 నుంచి 94, ఆప్షన్ 2 1988 నుంచి 89, ఆప్షన్ 3 1990 నుంచి 91, ఆప్షన్ 4 1981 నుంచి 82. ఈ ప్రశ్నకు సరి అయిన సమాధానం ఆప్షన్ 2 1988 నుంచి 89. తదుపరి ప్రశ్న, జాతీయ పాఠ్య ప్రణాళిక చట్టం 2005 ప్రకారం బోధనను తమ జీవికకు ఐచ్ఛికంగా భావిస్తూ విద్యార్హతలు ప్రేరణ పొందిన ఉపాధ్యాయులు లభించడం అనేది. ఆప్షన్ 1 ప్రభుత్వ పాఠశాలల నాణ్యతకు ఆవశ్యకతమైన పూర్వవిధి. ఆప్షన్ 2 ప్రైవేటు పాఠశాలల నాణ్యతకు ఆవశ్యకమైన పూర్వవిధి. ఆప్షన్ 3 నాణ్యతకు ఆవశ్యకమైన పూర్వవిధి కాదు. ఆప్షన్ 4 అన్ని రకాల పాఠశాలలు నాణ్యతకు ఆవశ్యకమైన పూర్వవిధి. ఈ ప్రశ్నకు సరి అయిన సమాధానం ఆప్షన్ 4 అన్ని రకాల పాఠశాలలు నాణ్యతకు ఆవశ్యకమైన పూర్వవిధి. తదుపరి ప్రశ్న, పాఠశాల లాగ్బుక్ను ఈ అంశాలు నమోదు చేయుటకు నిర్వహించాలి. ఆప్షన్ 1 కాలక్రమానుగతిలో సంఘటనల నమోదు. ఆప్షన్ 2 విద్యార్థులు వ్యక్తి అధ్యయనాలు. ఆప్షన్ 3 ఆదాయం మరియు వ్యయం. ఆప్షన్ 4 తనిఖీ మరియు పర్యవేక్షణ నివేదికలు. ఈ ప్రశ్నకు సరి అయిన సమాధానం ఆప్షన్ 1 కాలక్రమానుగతిలో సంఘటనలను నమోదు చేయుట. తదుపరి ప్రశ్న, Kurzweil reading machine. Option 1 చిత్రాలను పఠించుటకు ఉపయోగించబడేది. ఆప్షన్ 2 ముద్రిత సమాచారాన్ని వాగ్రూపంలోకి మార్చి వాగ్రూప సమాచారాన్ని ముద్రిత రూపంలోకి మారుస్తుంది. ఆప్షన్ 3 వాగ్రూప సమాచారాన్ని ముద్రిత రూపంలోకి మారుస్తుంది. ఆప్షన్ 4 ముద్రిత సమాచారాన్ని వాగ్రూపంలోకి మారుస్తుంది. ఈ ప్రశ్నకు సరి అయిన సమాధానం ఆప్షన్ 4 ముద్రిత సమాచారాన్ని వాగ్రూపంలోకి మారుస్తుంది. తదుపరి ప్రశ్న, ఆహ్లాదం, సంతృప్తి లేకపోగా భయము, ఒత్తిడితో కూడిన అభ్యసనం. ఆప్షన్ 1 మంచి మార్కులు సంపాదించుటకు సహాయపడుతుంది. ఆప్షన్ 2 దీర్ఘకాలిక స్మృతికి దోహదపడుతుంది. ఆప్షన్ 3 అభ్యసనాన్ని ఆటంకపరుస్తుంది. ఆప్షన్ 4 అభ్యసనాన్ని పెంపొందిస్తుంది. ఈ ప్రశ్నకు సరి అయిన సమాధానం ఆప్షన్ 3 అభ్యసనాన్ని ఆటంకపరుస్తుంది. తదుపరి ప్రశ్న, కిషోరీ శక్తి యోజన అనేది దారిద్ర్య రేఖకు దిగువనున్న బాలికలకు ఉద్దేశించబడిన ప్రత్యేక సౌకర్యం. ఆప్షన్ 2 కౌమార దశలోని బాలురు బాలికల వృత్తి విద్యకు సంబంధించినది. ఆప్షన్ 3 కౌమార దశలోని బాలికల సాధికారతకు సంబంధించిన పథకం. ఆప్షన్ 4 కౌమార దశలోని బాలురు బాలికలు కౌమార విద్య కొరకు నిర్దేశించబడినది. ఈ ప్రశ్నకు సరి అయిన సమాధానం ఆప్షన్ 3 కౌమార దశలోని బాలికల సాధికారతకు సంబంధించిన పథకం. తదుపరి ప్రశ్న, పాఠశాల విద్యా ప్రణాళికలో SUPW క్రింది ప్రతిపాదన ద్వారా ప్రవేశపెట్టబడినది. Option 1 Ishwarbhai Patel committee. Option 2 secondary education commission. Option 3 Kothari commission. Option 4 university education commission. ఈ ప్రశ్నకు సరి అయిన సమాధానం ఆప్షన్ 1 ఈశ్వర్భాయ్ పటేల్ కమిటీ. తదుపరి ప్రశ్న, ఆండ్రగోజీ అనే అభ్యసన విధానము ఈ దశ వారికి సంబంధించినది. ఆప్షన్ 1 నవజాత శిశువు. ఆప్షన్ 2 ఉత్తర బాలదశ. ఆప్షన్ 3 పూర్వ బాల్యదశ. ఆప్షన్ 4 వయోజనులు. ఈ ప్రశ్నకు సరి అయిన సమాధానం ఆప్షన్ 4 వయోజనులు. తదుపరి ప్రశ్న, ఉపాధ్యాయ వృత్తి పర్వతం అనగా? ఆప్షన్ 1 అప్పగించిన బాధ్యతను పూర్తి చేయుట. ఆప్షన్ 2 వేతనాలు పొందుటకు బోధించుట. ఆప్షన్ 3 ఉపాధ్యాయ నియమానికి పూర్వం వృత్తిపరమైన కోర్సులను పూర్తిగావించుట. ఆప్షన్ 4 వృత్తి పర్వత నియమావళికి అనుగుణంగా ఉపాధ్యాయుడు నడుచుకోవుట. ఈ ప్రశ్నకు సరి అయిన సమాధానం ఆప్షన్ 4 వృత్తిపర్వత నియమావళికి అనుగుణంగా ఉపాధ్యాయుడు నడుచుకొనుట. తదుపరి ప్రశ్న, నవోదయ విద్యాలయాలలో ఈ తరగతి నుండి ప్రవేశం ఉంటుంది. ఆప్షన్ 1 8వ తరగతి, ఆప్షన్ 2 7వ తరగతి, ఆప్షన్ 3 5వ తరగతి, ఆప్షన్ 4 6వ తరగతి. ఈ ప్రశ్నకు సరి అయిన సమాధానం ఆప్షన్ 4 6వ తరగతి.